హాయ్ అండి, welcome back to our channel Chinnari Nestam. ఈరోజు మునక్కాయ కర్రీ ఎలా చేయాలో చూడండి, నా స్టైల్లో చేస్తున్నాను. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు గింజలు వేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసాను ఇందులోకి. ఇప్పుడు తరిగిన ఆనియన్ ముక్కలు ఇందులో వేసుకుందాము. నేను ఇక్కడ ఒక ఆనియన్ తీసుకున్నాను, సన్నగా కట్ చేశాను. ఈ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయితే బాగుంటుంది. బేబీ పింక్ కలర్లోకి వచ్చినప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇది కొంచెం ఆయిల్లో మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగాక ఇప్పుడు టమాటా ముక్కలను ఇందులోకి వేద్దాము. నేను ఇక్కడ రెండు టమాటాస్ తీసుకున్నాను, ఎందుకంటే మునక్కాయ కర్రీ రైస్లోకి చేస్తున్నాను కాబట్టి కొంచెం పులుపు ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో రెండు టమాటాలను సన్నగా కట్ చేసి ఇందులో వేసుకున్నాను. లేదు చపాతీలోకి, రోటీస్లోకి అయితే ఒక టమాటా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను మెత్తగా మగ్గించుకోవాలి. టమాటా మెత్తగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో రన్ అవుతుందన్న ఉద్దేశంతో అలాగే వేశాను, కానీ వీడియో పాజ్లో ఉంది, సో ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం, సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు వీటిలో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మునక్కాయలు ఉడకడానికి సరిపడా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు వీటిని ఉడికిద్దాము. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతుందండి. ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసాను. ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇంకా మునక్కాయలు ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మునక్కాయలను మరీ ఎక్కువగా ఉడికించకూడదు, ఎందుకంటే అవి విరిగిపోయి చిందరవందరగా అయిపోతాయి. సో మునక్కాయలను ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ గ్రేవీ కొంచెం తిక్కుగా అయితే బాగుంటుందన్న ఉద్దేశంతో ఉడికిస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉడికించి కొత్తిమీర వేసి దించేస్తే మునక్కాయ కర్రీ రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel.